హాయ్ మిత్రులారా, ఒక అంశం నేను చెప్పదలుచుకున్నాను. తెలంగాణ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి యువత ఆత్మహత్యలు చేసుకోకండి. నిరుద్యోగ అంశం పైన రైతు ఆత్మహత్యలు రైతులు ఆత్మహత్యలు ఎట్లా చేసుకుంటున్నారో, నిరుద్యోగులు మానసికంగా స్థైర్యాన్ని కోల్పోయి మనోవేదన గురై చనిపోవడం సరైనటువంటి సమాధానం కాదు ఇది. ఎందుకోసం ఈ మాట అంటే ఉద్యోగాలు వస్తలేవు, ఉద్యోగాలు సృష్టించమన్న ఆలోచన నీకు ఎందుకోసం వస్తలేదు భయ్? సరే నీకు వస్తలేదు, ఏదో ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ చేయాలని ఒక ఆలోచన, ఒక చాయ్ హోటల్ పెడదామండి, ఒక బుగ్గల షాప్ పెడదామండి, ఆ టిక్లీ బొట్లు అమ్ముదామండి, చిన్న చిన్న అని అరే అంటారు భయ్ వాడు అది చేస్తున్నాడు, ఎంత చదువుకున్నాడు, అది గీ పని చేస్తున్నాడు అనుకోకొని ప్రభుత్వాలు అట్లా ఎన్నుకుంటున్నాం. మనం మన తల్లిదండ్రులు, మన కుటుంబ సభ్యులు ఓట్లు అమ్ముకుంటున్నారు, వాళ్ళు ఉద్యోగాలు అమ్ముకుంటున్నారు. ఏం చేస్తాం, తప్పది. ఎప్పుడైతే ప్రజాస్వామ్యము ఒక్క డబ్బులు పెంచకుండా అయితే ఎప్పుడైతే ప్రజాస్వామ్యము ఏర్పడుతుందో దేశంలో, అప్పుడు మాత్రమే యువతకు సరైనటువంటి అవకాశాలు లభిస్తాయి. మనం డా మన కుటుంబ సభ్యులు వాళ్ళు ఐదు వందలకు, వెయ్యి రూపాయలకు, రెండు వేలు అమ్ముకుంటున్నారు, ఉద్యోగాలు అమ్ముడు పోతున్నాయి, సరైన నోటిఫికేషన్లు వస్తలేవు. వాళ్ళ అధికార పీఠం కోసం రావడానికి ఎన్నో వాగ్దానాలు నిర్మిస్తున్నారు. యువతకు అవసరమైనటువంటిది ఉపాధి అవకాశాలు సృష్టించండి. మనము అసెంబ్లీ మాటలు నిన్న చూస్తే ఇరు మధ్యలో వాడవోడి మాటల యుద్ధమే జరిగింది. కానీ యువతకు ఏం కావాలి, యువత ఎందుకోసం అసంతృప్తి ఉన్నారు అనే అంశాన్ని ఎందుకోసం మాట్లాడతలేరు అని ఒక ఉదాహరణ చెప్తాను. ఒక పది పోస్టులు ఉన్నాయి. ఆ పది పోస్టుకు ఆ పది పోస్టులకు వంద మంది పోటీ పడతారు. పది మంది ఆ పోస్టులకు ఎలిజిబుల్ అయిపోయినాక మిగతా తొంభై మందికి ఏం చేయాలి? వాళ్ళకు వాళ్ళ స్కిల్స్ ఏంటి, వాళ్ళ నైపుణ్యాలు ఏంటి, వాళ్ళని ఏ విధంగా ఆర్థిక పురో పురోగతి సాధించే విధంగా సమాజంలో గౌరవప్రదంగా ఉండడానికి ఎలాంటి అంశాలు స్వీకరించాలి, ఆ అంశాల గురించి ఆ బ్యాంకుల నుంచి రుణాలు ఎట్టించాలి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి, ఈ అంశాల గురించి ఎందుకోసం మాట్లాడతలేరు? ఎస్సీ ఎస్టీ సబ్లా నిధులను ఉంటుండే, అంటే ఆ ఎంప్లాయ్మెంట్కి ఆ నిధులు తీసుకొని ఉంటుండే. తర్వాత వచ్చేసి ఆ స్వయం సహకార సంఘాలు ఉంటుండే. మన గ్రామీణ ప్రాంతంలో ఉండొచ్చి ఒక యంత్రాంగాన్ని కానీ ఒక ఆర్గనైజ్ సృష్టించి ఒక పనిముట్లను తయారు చేయడానికి ఒక పరిశ్రమ రంగాన్ని ఎందుకోసం నిర్మిస్తలేం మనం? ఈ నిర్మించడానికి, రంగాన్ని నిర్మించడానికి ప్రభుత్వం ఎందుకోసం ఆదాయం ఇస్తా అంటే ఎందుకోసము ప్రభుత్వం నుంచి రుణాలు ఎందుకోసం ఇవ్వకూడదు? ఇవ్వాలి. ఈరోజు చూడండి, అత్యధికంగా రైతుల కంటే అత్యధికంగా ఎక్కువ నిరుద్యోగులే చనిపోతున్నారు. చనిపోకండి. నేను కూడా ఒక పీజీ చేసిన, ఇంకా ఎడ్యుకేషన్ కొనసాగుతుంది. ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, కానీ అడ్డమైన పని, అడ్డ మీద కూలిపోవడం కానీ, పత్తులలో పోవడం కానీ, ఏదో ఒక పని చేసి ముంగడికి పోవాలి తప్పదు, ఏం చేస్తాం. కానీ మనస్థైర్యాన్ని కోల్పోవద్దండి. సోక్రటీస్ అనుకుంటా ఒక మాట అంటాడు, ఎప్పుడైతే మనము కష్టాన్ని ఎదుర్కొంటున్నామో మనము రాయవలసిన పరీక్షలకు సిద్ధం కావాల్సిన సమయం ఆసన్నమైందని చెప్తాడు. కానీ ఇప్పుడున్నటువంటి చిన్న చిన్న అంశాలకే నిరుద్యోగులు చనిపోవడం చాలా బాధాకరం. మీ నుంచి ఈ దేశ ప్రగతికి ఏదో ఒకటి చేయాలి. ఏదో ఒకటి అంటే నీ నుంచి అంత దేశ ప్రగతి కాకపోతే నీ చుట్టూ ఉన్నటువంటి అంశాలను ఏదైనా ఒకటి సృష్టించాలి కదా. కొల్లాపూర్ నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడినటువంటి ఆ శిరీష అరియాస్ బర్రెలక్క గారు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు సంచలనం ఒక చరిత్ర సృష్టించిన ఒక అమ్మాయి, ఒక మనోస్థైర్యాన్ని నిలుపుకొని, అలా స్థైర్యాన్ని నిలుపుకొని అంటే మనోస్థైర్యమే మనకు మించినటువంటి ఆయుధం మరేది కాదు. ఈ అంశాన్ని ఒకసారి చూసుకుంటాం మిత్రులారా. మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే వెలుగు దినపత్రికకు, అదే చూసుకున్నది సాక్షి దినపత్రిక కూడా ఇవ్వడం జరిగింది. సాక్షిలో మూడో పేపర్ ఫస్ట్ బ్యానర్కి ఇవ్వడం జరిగింది మిత్రులారా. ఊర్లో ముఖం చూపించుకోలేకపోతున్నామంటూ నోట్స్. మహబూబ్నగర్ జిల్లా సూర్యతాండలో ఘటన. నిరుద్యోగి ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లో వెలువడిన నియామకాలు సప్రమ సక్రమంగా జరగకపోవడం, పరీక్ష పేపర్ లీక్ కావడం తీవ్ర మనస్తాపానికి గురై గిరిజన యువకుడు బక్కా విజయ్ కుమార్ ఇరవై మూడు సంవత్సరాలు ఆత్మహత్య చేసుకున్నాడు. పురుగుల మందు తాగి వ్యవసాయ బావిలో దూకి శుక్రవారం రాత్రి బలవన్మరణానికి పాల్పడ్డాడు. వివరాలను డోర్నాక సీఐ ఉపేందర్ వెల్లడించారు. మహబూబ్నగర్ జిల్లా గాల్రా మండలం సూర్య సూర్యతాండకు చెందిన జయరాజ్ కల్పన కొడుకు విజయ్ కుమార్ ఆకాష్ ఉన్నారు. పదిహేను ఏళ్ల కిందట జయరాజ్ చనిపోవడం కల్పన తల్లి తన తల్లి వద్దనే ఉంటూ జీవనం సాగిస్తుంది. ఎంత మనోవేదన చూడండి, పదిహేను ఏళ్ళ క్రితమే తండ్రి అట్లా అయిపోయిండు. వాళ్ళ అమ్మల దగ్గర ఉండి జీవనం కొనసాగిస్తే చేతికి వచ్చిన కొడుకుకు ఇంకోటి అన్ని ఇలా చేసుకోవడానికి ఒక ప్రధానమైన అంశం ఏంటంటే, ఊకే తల్లిదండ్రులు కూడా ఏమా ఏ పని చేస్తావు, ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అని కూడా ఇబ్బంది పెట్టొద్దు. సరే, నీకు ఉద్యోగం రాలేదు కదా, ఏ అంశం ఇష్టం, నువ్వు దేని మీద మాట్లాడదాం అనుకుంటున్నావు, నీకు ఎలాంటి రంగాల మీద అంశాల మీద ఇంట్రెస్ట్ ఉంది, ఆ రంగం ఏంటిదో తెలుసుకొని ఆ స్కిల్స్ను గుర్తించి మనమే దానికి తగ్గట్లు ఒకటి ఆ ఎంప్లాయ్మెంట్ ఎందుకోసం క్రియేట్ చేయలేం. వానికి ఉద్యోగం వచ్చింది, వానికి అది అన్ఫిట్, వీనికి ఏదైనా పని చేస్తాడు. అందరూ కేసీఆర్ లెక్క కావాలనుకుంటే కారండి, కేసీఆర్ కేసీఆరే. నేను రేవంత్ రెడ్డి లెక్క కావాలనుకుంటే నేను రేవంత్ రెడ్డి కాలేను, నా ఇంత మూర్ఖుడే ఉండను రేవంత్ రెడ్డి అనుకుంటే. నా లెక్క నేనే ఉండాలి, నీ లెక్క నువ్వే ఉండాలి, వాళ్ళ లెక్క వాళ్ళే ఉండాలి. వాళ్ళకి ఇంటి పక్కల గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది కొట్టాంటే యాడికెళ్ళి కొడతాడు. ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటాయి కదా కొట్టనీకి. స్వయం ఉపాధి పెట్టి ఒక పరిశ్రమను సృష్టించి నీ ఇంటి పక్క ఇంత ఖాళీ ఉంటే ఆ ఎలక్ట్రికల్ బ్యా ఎలక్ట్రికల్ బ్యాటరీలు ఎందుకోసం తయారు చేయలేము మనము, ట్యూబ్లైట్లు ఎందుకోసం తయారు చేయలేము, చిన్న చిన్న ముడి పదార్థాలు ఎందుకోసం తయారు, అలాంటి ఆలోచన చేయండి. ఇలాంటి ఆలోచనల పైన కూడా అంశాలు ఏంటి, ఉద్యోగం రాలేదు ఏమా ఏమైంటే ఏమవుతుందండి. దయచేసి చేతికి వచ్చినటువంటి కొడుకులను ఎవరు కాదు కుటుంబ సభ్యులు చంపేస్తున్నారు, నిర్దార్శకంగా మాటలతోటి సూటిపోటు మాటలు చంపేస్తున్నారండి.
కుటుంబ సభ్యులే చంపేస్తారు. నీ మాట అన్నికి బాధ అనిపిస్తుంది, కానీ ఏదో ఒక మాట ఊకే ఇబ్బంది, ఏమాయ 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 అంటే ఏం చేస్తారు? ఇదంతా మాటలకైనా చచ్చిపోయా. అలాంటి నెక్స్ట్ భవిష్యత్తులో కూడా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో కుటుంబ సభ్యుల మాట అనకుండా దయచేసి ఒక వ్యక్తికి ఏ అంశాల మీద అయితే ఇంట్రెస్ట్ ఉందో ఆ అంశాలను గుర్తించి దానికి తగ్గట్లు ఆ స్కిల్స్ని డెవలప్మెంట్ ఒకటి పరిశ్రమలను స్వయం ఉపాధి అంశాలు సృష్టించడానికి అవకాశాలు సృష్టించండి మిత్రులారా. కూలి పనులు చేస్తూ ఇద్దరు కుమారులను చదివిస్తుంది. పెద్ద కుమారుడు విజయ్కు మా డిగ్రీ చెందాడు, డిగ్రీ చేశాడు. కొద్ది రోజుల కిందట వరకు హైదరాబాద్లో ఉంటూ కోచింగ్ తీసుకుంటూ గ్రూప్ ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యాడు. గ్రూప్ వన్ పేపర్ లీక్ అయిందని, ఇప్పటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదని, తన కుటుంబాన్ని పోషించలేకపోతున్నానని, తల్లికి ఆసరాగా నిలవకపోతున్నానని స్నేహితులతో చెప్పుకొని బాధపడేవాడు. వారం రోజులుగా ఒంటరిగా ఉంటున్నాడు. ఈ క్రమంలో సూసైడ్ నోట్ రాశాడు. ఊర్లో కానీ ఇంట్లో కానీ ముఖం చూపించలేకపోతున్నానని ఆవేదన చెందాడు. అమ్మను మంచిగా చూసుకోవాలని తమ్ముడి కోరగా వంట తీసుకెళ్లిన వెంట తీసుకెళ్లిన పురుగుల మందు తాగి డోర్నకల్ మండల పరిధిలో తాండా శివార్లో బావిలో దూకు దూకాడు. కుటుంబ సభ్యులు శుక్రవారం రాత్రంతా గాలించి ఆచూకీ లభ్యం కాలేదు. శనివారం ఉదయం వ్యవసాయ బావి సమీపంలో దుస్తులు చెప్పులు కనిపించాయి. దీంతో బావిలో చూడగా విజయ్ హృదయం కనిపించి వెలికి తీసి మహబూబ్నగర్ జిల్లా ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం చేయించారు. తర్వాత కుటుంబ సభ్యులకు హృదయాన్ని అప్పగించినట్లు పోలీసులు తెలిపారు. తల్లి కల్పన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్నారు తెలిపారు. చూడండి, ఒక చేతికి ఆసరైన ఒక యువకుడు కానీ ఎవరైనా చనిపోతే ఎంత వర్ణాతీతం అంటే ఎంత బాధ. దయచేసి ఒక్కటే చెప్తున్నా, తల్లిదండ్రులారా, పిల్లల్ని ఇబ్బంది పెట్టకండి. సరే, వాళ్ళకి ఏదైతే మనసు ఉంటుందో ఆ రంగాన్ని మీరే గుర్తించండి, అడగండి, ఫ్రీగా ఉండండి. ఎప్పుడు ఫ్రీగా ఉండరు. ఇంటి పక్కవానికి ఆకలు చేస్తుండు, ఈడ చేస్తుండు, వాళ్ళ మీద తీసుకొచ్చి వాళ్ళ మీద ఇంత మా మీద రుత్తే మేము ఏడిపోతారు. చదివించినండి లోకంలో అందరూ ఈ చదివించి మాలో ఉన్నటువంటి చీకటిని వెలదొలిపి జ్ఞానం వైపు నడిపించారు. కానీ మా అదృష్టం ఏం చేశారు, ఉద్యోగాలు వస్తలేవు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంది, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, చూద్దామండి. ఇప్పుడు ఒక వంద, ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన ఒక పది ఉద్యోగాలు ఉన్నాయి అనుకుందామండి. ఇంకా తొమ్మిది మంది పది ఉద్యోగాలు ఉంటే వంద మంది ప్రిపేర్ అవుతున్నాము. ఆ వంద మందిలో పది మందికి ఉద్యోగాలు వస్తే తొంభై మంది కాలే కదా. ఆ తొంభై మందికి కావాల్సినటువంటి అవకాశాలను సృష్టించడానికి చెయ్యండి. గ్రామీణ ప్రాంతంలో, పట్టణ ప్రాంతంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేసి ఒక అరవై రోజులు ఒక స్కిల్స్ నేర్పించి దానికి తగ్గట్లు మాడిఫై చేసి, ఆల్రెడీ కొన్ని నడుస్తున్నాయి, ఇంకా మాడిఫై చేసి ఇంకా అవేర్నెస్ తీసుకొచ్చి స్వయం శక్తి సహకారాలను అందించే విధంగా యువతి యువకులను తయారు చేయండి. ఇంకొకటి ప్రధాన అంశం ఏంటంటే మద్యంకు అడిక్ట్ అవుతున్నారు అప్పుడే కొందరు డిప్రెషన్ కూడా, దీనివల్ల కూడా ఎంతో తీవ్రమైన అసంతృప్తి ఏర్పడుతుంది మిత్రులారా. ఒకటే నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే నిరుద్యోగులు దయచేసి ఎవరు ఆత్మహత్యలు చేసుకోండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సృష్టించుకుందామండి. రానున్నాయి ఎలక్షన్లు, ఆ ఎలక్షన్లో నువ్వు పోటీ చేయి బై, చచ్చిపోనీకి సిద్ధమైనప్పుడు పోటీ చేసి చచ్చిపో. ఒక ధైర్యం, ఆ ధైర్యంతో మనం ముంగడికి రావాలి. దయచేసి మిత్రులారా ఎవరు ఆత్మహత్యలు చేసుకోండి, మీకు దండం పెట్టి చెప్తున్నాను.
సరే, జీవితం కొనసాగుతుంది, దేవుడిచ్చినటువంటి గొప్ప మనకు వరం ఇది. కాబట్టి మనకు చావచ్చినప్పుడు మనమే చచ్చిపోతాం. ఎవరు దయచేసి ఆత్మహత్యలు చేసుకోకుండా అంటారండి. వాళ్ళు ఈ మాట అంటారు, ఏం చేస్తలేవు, గుర్తు కాస సూటి పోటు మాటతో మస్తు కూర్చుతారు. పట్టించుకోకుండా మనం చేయవలసిన పనులు చేసుకుంటూ పోమంటే ఒక రోజు సమయం వస్తుంది. ఆ సమయం తగ్గట్టు మనం కష్టపడుకుంటూ పోదామండి మిత్రులారా. మళ్ళీ చెప్తున్నాను, ఎవరు ఆత్మహత్యలు చేసుకోకుండా దయచేసి స్వయం ఎంప్లాయ్మెంట్ సృష్టించే విధంగా తయారు చేద్దామండి. నేను హామీ ఇస్తున్నాను, రానున్న రోజులలో సమయం ఎంప్లాయ్మెంట్ బరాబర్ సృష్టించాలి, సృష్టించుకోవాలి. దానికి తగ్గట్లు అడ్డ మీద పనికైనా పోవాలి, పత్తి డోర్లకైనా పోవాలి, వ్యవసాయ కూలీలను చేయాలి, ఇంకా ఏదైనా పనులు చేయాలి. ఆ పనులు చేసుకొని మనం ఎదగవలసిందే. ఎవరు మన కోసం రారు. మన ఓటుతోటి గెలిచి మన ముడ్డి మీద అంటుంటే ఇది గమనించుకోవాలి. స్వయం ఎంప్లాయ్మెంట్ సృష్టిస్తాముండి, చరిత్రలో నిలిచిపోదాముండి. కానీ ఆత్మహత్యలు ఎవరు చేసుకోకండి మిత్రులారా. మరో అంశం పైన మీ ముందు ఉంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి నా యూట్యూబ్ ఛానల్ని.